హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను.
సైడ్లు ఇవన్నీ ఇంకా వస్తాయా?
మీరు బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఉమ్.
ఈ వీడియో ఏంటంటే ధనుర్మాసం నెల పట్టేశారు కదండి. నేను డైలీ ధనుర్మాసంలో ఏమేమి ముగ్గులు వేసుకుంటానని వీడియోస్లో షేర్ చేసుకుందామని వీడియో షేర్ చేస్తున్నానండి మీకు.
నేను మేడం చెట్లు బాగానే ఉంది, చెదరగాలేదు.
నా వీడియోస్ కానీ నా ముగ్గుల వీడియోస్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే
బయటికి తీసేయక
తీసేక ఫస్ట్ అది.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే అస్సలు చుక్కల ముగ్గులు అస్సలు రా ఫ్రెండ్స్. రెండే రెండు చుక్కల ముగ్గులు వచ్చు. ఇంకా అన్ని డిజైన్స్ గీతల ముగ్గులు వచ్చండి. గీతల ముగ్గులు డిజైన్స్ మాత్రమే వచ్చు. అదేంటో ఫ్రెండ్స్, నేను వేసిన ముగ్గు నాకైతే నచ్చుతుంది, నాకు నచ్చుతుంది. మరి మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి.
చూసావా?
ఉమ్.
నాకు వచ్చిన ముగ్గులోనే నేను నీట్గా వేసుకుంటాను ముగ్గు. నాతో అయితే కొంతమంది డైరెక్ట్గా అన్నారు, నీకు అది ముగ్గు గీత సన్నగా వస్తుంది, నువ్వు వేసే ముగ్గు అందంగా ఉంటుందని కొంతమంది డైరెక్ట్గానే అన్నారండి. వాళ్ళని అలా మెచ్చుకున్నందుకు వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాను నేను.
అయిపోయిందిగా.
ధనుర్మాసం అంటే ఇంతవరకు రోజుల్లో కంపల్సరిగా ఆవులు ఉండేవండి. ఆవులు మన దగ్గరలో ఉన్నా లేకపోయినా కొంచెం దూరంలో ఉన్నా సరే ఆవుల దగ్గరికి వెళ్ళి ఆవు పేడ తీసుకొచ్చి గొబ్బిళ్ళని గొబ్బెమ్మలు చేసేవాళ్ళం అండి.
ఉమ్.
నేనైతే నా చిన్నప్పుడు గొబ్బెమ్మలు చేశానండి. చేసి వాకిట్లో మంచి మంచి ముగ్గులు పెట్టి ఆ గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలకి ప్రసాదాలు పెట్టి అగరత్తులు వెలిగించి దండం పెట్టుకునేదాన్నండి ఇంతవరకు నేను చిన్నప్పుడు. ఇవి నేను డైలీ వేసుకున్న ముగ్గులండి. ఒక్కొక్క రోజు వేసిన ముగ్గులు కూడా మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. నా ముగ్గులు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి ముగ్గులు మరెన్నో మీకు షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నెల మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒక్కొక్క రోజు ముగ్గులు వేసినవండి ఇవి. ఈ ముగ్గులు అంటే ఇది ఏమో ఇక్కడ ఒకటి ఇది దగ్గర రెండు గుమ్మాల దగ్గర ముగ్గులు, ఇదేమో మనం స్టార్టింగ్ ఇది రోడ్డు దగ్గర నుంచి వచ్చేదండి. ఒక్కొక్క రోజుకి రెండేసి ముగ్గులు ఇవి అండి మా వాకిట్లో అవి ధనుర్మాస ముగ్గులు. ఇంకా ఇది వచ్చేసి మా పెరట్లో ఉన్న పువ్వుల చెట్లు అండి. శంకు పువ్వుల చెట్టు, ఇది గడ్డి గులాబీ అంటండి. చాలా అందంగా ఉన్నాయి పువ్వులు మాత్రం, చాలా బాగున్నాయి. ఇంకా మా గుమ్మం దగ్గర ఈశాన్యం దగ్గర రాగి చెంబులో నీళ్లు పోసి బొట్టు పెట్టి పసుపు కుంకుమ వేసి కొంచెం పువ్వులు పెట్టుకుంటున్నామండి. ఈశాన్యంలో పెడుతున్నాము. ఇది వచ్చి మా పెరట్లోనే మనీ ప్లాంట్ మొక్క అండి. మా పెరట్లో మా ఇంటి దగ్గర ఒక గురువుగారు చెప్పడం అయితే ఆగ్నేయంలో ఉంటే చాలా మంచిదని చెప్పారండి ఒక గురువుగారు. మరి చాలామంది చాలా రకాలుగా చెప్తారు గురువుగారులు. ఇప్పుడు నేను చూపించే మీకు మా మనీ ప్లాంట్ మొక్క అయితే మా ఇంటి దగ్గర ఆగ్నేయం ప్లేస్లోనే ఉందండి. ఇప్పుడిప్పుడే కొంచెం పైకి లాగి కడుతున్నానండి. చిన్న కుండీలో పెట్టాను ఈ మనీ ప్లాంట్ మొక్క అనేది మా పెరట్లో. Thanks for watching. Bye అండి. ఒక చిన్న సాంగ్ యాడ్ చేస్తాను, చూసేయండి.
హోలేసా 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 హోలే హోలేసా. ఏటయిందే గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు, ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు.